ఆంధ్రప్రదేశ్లో చెదురుముదురు సంఘటనలు, హింసాత్మక సంఘటనల మధ్య సార్వత్రిక ఎన్నికల పోలింగ్ ముగిసింది. అయితే ఎన్ని సంఘటనలు జరిగినా పోలింగ్ మాత్రం గత రెండు వేల పంతొమ్మిది కంటే ఎక్కువగా జరిగింది. రెండు వేల పంతొమ్మిదిలో రాష్ట్రంలో డెబ్బై తొమ్మిది పాయింట్ ఎనిమిది ఎనిమిది శాతం పోలింగ్ నమోదైంది. ఇక మొన్న జరిగిన ఎన్నికల్లో ఎనభై ఒకటి పాయింట్ ఏడు ఆరు శాతం పోలింగ్ జరిగింది. అంటే సుమారు రెండు శాతం ఓటింగ్ పెరిగింది. దీంతో పెరిగిన ఓటింగ్తో ఎవరికి లాభం అనే చర్చ జరుగుతోంది. అయితే రాష్ట్రంలో ఈసారి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అధికారంలోకి వస్తుందని, కూటమికి నూట యాభైకి పైగా సీట్లు వస్తాయని ఓటింగ్ ముగిసిన అనంతరం ఎంపీ రఘురామకృష్ణంరాజు చెబుతున్నారు. ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి భారీ మెజారిటీతో నూట యాభైకి పైగా స్థానాల్లో విజయం సాధిస్తుందని, పోలింగ్కు జనం పెద్ద ఎత్తున తరలిరావడమే దీనికి నిదర్శనమని నర్సాపురం ఎంపీ, ఉండి ఎమ్మెల్యే అభ్యర్థి కనుమూరి రఘురామకృష్ణంరాజు తెలిపారు. రచ్చబండ కార్యక్రమంలో భాగంగా పశ్చిమ గోదావరి జిల్లా పెద్ద ఆవిరంలోని తన కార్యాలయంలో మంగళవారం మాట్లాడారు. ఈ రోజు నా పుట్టినరోజు, ఈ రోజుతో వైసీపీకి మరణం, నాకు జననం అన్నారు రఘురామ. రాష్ట్ర రాజకీయ చిత్రపటంలో వైసీపీ ఇక కనిపించదని, గతంలో పుట్టినరోజు నాడే నన్ను ఇబ్బందులకు గురి చేశారు, హతమర్చాలని చూశారు, జైల్లో నేను చేసిన శపథం నెరవేరిందన్నారు. గత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీకి వచ్చిన సీట్లు నూట యాభై ఒకటి. ఈ సంఖ్యలో ఎటువైపు ఉన్నా ఒకటి పోతుందో తెలియదని రఘురామ అన్నారు. గోదావరి జిల్లాలో కూటమి క్లీన్ స్వీప్ చేసిందన్నారు. ఎన్నికల విధుల్లో పాల్గొన్న ఉద్యోగులు పెద్ద ఎత్తున ఓటు హక్కు వినియోగించుకోవటం దేశ చరిత్రలోనే ఇది ప్రథమమన్నారు. ఇతర రాష్ట్రాలు, విదేశాల నుంచి ప్రజలు ఓటేసేందుకు తరలివచ్చారంటేనే ప్రభుత్వంపై ఎంత వ్యతిరేకత ఉందో అర్థం చేసుకోవచ్చు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన అన్యాయాలను గుర్తించిన మహిళలు భారీగా పోలింగ్లో పాల్గొన్నారని, జన స్పందనతో పోలింగ్ రోజు మధ్యాహ్నానికే వైసీపీ నాయకులు పోలింగ్ బూతుల నుంచి తిరుగుముఖం పట్టారని, క్రైస్తవ మతానికి నేను వ్యతిరేకినని పదే పదే సాక్షి పత్రికలో చిత్రీకరించారని రఘురామ ఆవేదన వ్యక్తం చేశారు. ప్రత్యర్థులు ప్రచారం చేసి ప్రజల్ని తప్పుదారి పట్టించి మత విద్వేషాలు రెచ్చగొడుతున్నారని, ప్రజా కంటకుడిపై పోరాడుతుంటే ఒక మతానికి వ్యతిరేకమని ప్రచారం చేయటం దురదృష్టకరమని, మొన్న జరిగిన ఎన్నికల్లో కూటమి విజయం సాధించడం తథ్యమని రఘురామ తెలిపారు.